అధ్యాయం ఎనభై నాలుగు. ధృతరాష్ట్రుడు Duryodhana ని నిరాశను తొలగించుటకు ప్రోత్సహిస్తూ ఇలా అంటాడు. కుమారా, నీవు నీ ఈర్ష్య ద్వేషాలను విడిచిపెట్టు. లేకపోతే ఎవరూ ఎప్పటికీ తృప్తిగా జీవించలేరు. కనుక నీ సొంత రాజ్యంతో సంతృప్తి చెందు. నిజమునకు ఇతరుల సంపదలను ఆశించడం మిక్కిలి హేయము. నీ సోదరుల సంపదను ఆశించుటకు బదులుగా నీవు కూడా ఒక యాగము చెయ్యి. అందుకు ప్రపంచంలోని గొప్ప గొప్ప రాజులందరినీ ఆహ్వానించమని నా సలహా. అలా నీవు కూడా అద్భుతమైన సంపదను, ఖ్యాతిని సాధించగలవు అని నా అభిప్రాయము. ఈ అనూహ్యమైన సలహాతో Duryodhana మరింత అసహనముకు గురై ఇలా స్పందించెను. నిజమైన క్షత్రియులు విజయమును సాధించుటను మాత్రమే ప్రమాణముగా తీసుకోవలెను. అలా కాకుండా నీవు నా కోరికలను నిరాశపరచుటకు ఎందుకు ప్రయత్నిస్తున్నావు? ఈర్ష్య ద్వేషాలతో నా హృదయము దహించుకుపోతుండడం చేత నేను ఆశించిన లక్ష్యమును సాధింపలేకపోయిన నా జీవితము వ్యర్థము. Duryodhana ని విచారమును తగ్గించుటకు శకుని ఇలా పలికెను. Duryodhana, బాధపడకు. నేను ఒంటరిగా Pandavas ను జయించి వారి సంపదను నీ స్వాధీనం చేస్తాను. జూదమే నా విల్లు, పాచికలే నా బాణాలు, పాచికలపైన సంఖ్యలే నా వింటినారి, పాచికల పలుకయే నా రథము. జూదయుద్ధంలో ప్రవేశిస్తే ముల్లోకాల్లో నన్ను జయించువారు ఎవరూ ఉండరు. అప్పుడు Duryodhana పదే పదే తండ్రిని వేడుకుంటూ తన రాజ్యము నుండి Yudhishthira ఉని మోసగించుటకు శకునికి అనుమతించవలసిందిగా కోరెను. దానితో ధృతరాష్ట్రుడు గట్టిగా బదులిస్తూ ఇలా అనెను. నేను విదురుని సూచన అనుసరించి నడుచుకుంటాను. కనుక మరోసారి విదురుని సంప్రదించి నేను ఒక నిర్ధారణకు వస్తాను. Duryodhana తన అభ్యంతరంను తెలియజేస్తూ, విదురుడు పాండవ పక్షపాతి కనుక ఈ జూదపు పోటీని అతడు ఎప్పటికీ అనుమతించడు అనెను. ధృతరాష్ట్రుడు హెచ్చరిస్తూ, కుమార, ఈ జూదము నీ వినాశనముకు దారితీసే ఘోర యుద్ధముకు దారితీస్తుందనే విషయమును నీవు తెలుసుకోలేకున్నావా అని అంటాడు. అందుకు Duryodhana ఇలా బదులిచ్చెను. తండ్రి, మేము ఆయుధాలుగా పాచికలను మాత్రమే వినియోగిస్తున్నాము. కనుక దేహగాయాలకు అవకాశము లేదు. శత్రువును జయించుటకు ఈ శాంతియుత మార్గమును వినియోగించుటకు అనుమతించవలెను. సహజముగానే ధృతరాష్ట్రుడు దుష్టబుద్ధి గల తన కుమారుని ఆపేందుకు ప్రయత్నించినప్పటికీ అతడు ఏదైనను విధి గొప్పదని, అది అనివార్యమని భావించెను. దానితో అంధచక్రవర్తి గొప్ప సభాభవన నిర్మాణముకు ఆజ్ఞాపించెను. నిర్మాణమును వెంటనే పూర్తి చేసేందుకు వేలాది శిల్పులు నియమింపబడ్డారు. విదురుని మరోసారి రమ్మని పిలిపించినప్పుడు అతడు ధృతరాష్ట్రునికి వినాశకరమైన ఈ చర్యను ఆపవలసిందిగా తన శక్తి మేరకు ఒప్పించ ప్రయత్నించాడు. కానీ మహారాజు ఇలా బదులిచ్చెను. సోదరా, ఇది అనివార్యమైన విధి సంకల్పము. నీవు వెంటనే ఇంద్రప్రస్థకు వెళ్ళి నా కుమారునితో జూదపు పోటీలో పాల్గొనుటకు Yudhishthira ఉని వెంట తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
ఇలా ఆజ్ఞాపింపబడిన విదురుడు తన ఇష్టముకు విరుద్ధముగానే బయలుదేరెను. అక్కడకు చేరుకొనిన విదురుని ముఖములో విచారమును గమనించిన Yudhishthira ఉడు ఇలా అడిగాను. పినతండ్రి, మీరు ఇక్కడకు సంతోషకర కారణముతో రాలేదని నాకు అర్థమయ్యెను. అది ఏమైనను మీ రాకకు గల కారణమును దయచేసి తెలుపగలరు అని అడుగుతాడు. అందుకు విదురుడు ఏమని సమాధానమిస్తాడో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.